ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఐం సరస్వత్యై నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తును సృష్టించినటువంటి తల్లిదండ్రులకు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరిస్తూ ఈరోజు కొన్ని అంశాల మీద మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అత్యుత్తమ అయినటువంటి జన్మ మానవ జన్మ. ఈ మానవ జన్మకొకటే మాట్లాడడం కానీ, తినడం కానీ, అన్ని విధాలుగా సుఖాన్ని కానీ కష్టాన్ని కానీ ప్రసాదించాడు. మిగతా జీవరాశులు ఎలా ఉంటాయో మనకు తెలిసినవి కొన్నే. ఆవు, బర్రె, ఎద్దు, ఈగ, దోమ ఇంతవరకే తెలుసు. కానీ ప్రపంచంలో ఇన్ని జీవరాశులను సృష్టించి అత్యుత్తమమైనటువంటి మానవ జన్మనిచ్చినటువంటి భగవంతునికి మనం ఎంత చేసినా తక్కువే. అందుకని మానవుడు ఏ విధంగా మెదలాలి, జీవనశైలి ఏ విధంగా ఉండాలి, మానవుడు అన్నప్పుడు భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రతి మానవునికి కష్టము సుఖము అనేది పరమాత్ముడు ఏర్పాటు చేసినాడు. కానీ మానవుడు ఎక్కువ సుఖాన్నే కోరుకుంటాడు, కష్టాన్ని ఎప్పుడు కూడా ఏ మానవుడు కోరుకోడు. మరి ఆ కష్టం దరిచేరకుండా ఉండాలంటే, మనము సుఖాన్ని పొందాలంటే భగవంతుని యొక్క సేవ ఖచ్చితంగా మనకు తీరినప్పుడల్లా, మనకు సమయం ఉన్నప్పుడల్లా ఆ భగవంతుని సేవ చేస్తే మన మానవ జన్మకు సుఖాన్ని అనేటువంటిది భగవంతుడు తప్పకుండా ప్రసాదిస్తాడు, అందులో సందేహం లేదు. ఇప్పుడు పూర్వము ఎందరో ఋషులు, ఎందరో మహానుభావులు, ఎందరో తపస్సంపన్నులు మన భారతదేశంలో ఎన్నో తపస్సులు చేసి ఎంతో పుణ్యభూమిగా మన భారతదేశాన్ని తీర్చిదిద్దినటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. ఇప్పుడు వారి యొక్క పుణ్యఫలమే ఈ భారతదేశం ఇంత అభివృద్ధి చెంది ఈ భారతదేశంలో ఇంత సుఖంగా ఉన్నామంటే కారణం భగవంతుని యొక్క అనుగ్రహము, పూర్వం ఋషులు చేసినటువంటి మంచి ఫలితాలు ఈరోజు మనకు సుఖాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇప్పటికీ కలికాలంలో కూడా ద్వాపరయుగం, త్రేతాయుగం అన్ని ధర్మ పాదాల మీద నడిచేటటువంటి ఆ యుగాలు పోయి ఇప్పుడు కలికాలం. ఈ కలికాలంలో మానవుడు అధర్మానికి ఎక్కువ మొగ్గు చూపుతూ ధర్మాన్ని పక్కకు నెట్టుతున్నటువంటి ఈ కలికాలంలో కూడా మనకొక 30% 70% అధర్మమే నడుస్తుంది తెలిసినంత వరకు. ఒక 30% మాత్రం ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారి యొక్క పుణ్యం వలన, వారి యొక్క దయ వలన మనం ఈ విధంగా అన్ని కులాల వారు, మతాల వారు సుఖంగా ఉంటున్నారంటే కారణం వారు. ఈరోజు మనకు భారతదేశంలో ఎన్నో పీఠాలు ఉన్నాయి. శృంగేరి పీఠం కావచ్చు, విశాఖ శారదా పీఠం కావచ్చు, మరియు కంచి పీఠం కావచ్చు. వీళ్ళందరూ కూడా రోజు ధర్మబోధన చేసేటువంటిది ఇదే. ప్రతి మానవుడు ధర్మబద్ధుడై ఉండి ధర్మాన్ని రక్షిస్తూ భగవంతుని యొక్క ప్రార్థన చేస్తూ జీవన గమనం ఏ విధంగా ముందుకు సాగాలంటే భగవంతుని యొక్క అనుగ్రహం వల్లే సుఖంగా ఉంటాము అనేటువంటి మంచి బోధనను వాళ్ళు మనకు అందించారు. అదేవిధంగా మానవులందరూ ఇదే విధంగా నడుచుకోవాలని నా యొక్క కోరిక. మానవులందరూ కూడా సుఖశాంతులతోని ఉండాలంటే భగవంతుని యొక్క ప్రార్థన నిత్యం మనకు దొరికినటువంటి సమయాన్ని బట్టి భగవంతుని యొక్క ప్రార్థన తప్పకుండా చేయాలి. ఈరోజు భారతదేశం మొత్తం పంచాంగం ద్వారా నడుస్తున్నటువంటిది. హిందువుల పండుగలు తెలియజేసేటువంటి మనకు పంచాంగం ఒక ఆధారం, ఒక గైడు. ఏ రోజు ఏ పండుగ అవుతుంది, ఎప్పుడు ముహూర్తాలు ఉన్నాయి, ఎప్పుడు వివాహాలు చేసుకోవాలి, ఎప్పుడు అన్నప్రసనాలు చేసుకోవాలి, ఏ తిథి నాడు ఏం చేయాలి అనేటువంటి మంచి సూచనలు మనకు తెలియజేసినటువంటి ఈ పంచాంగం. ఈ పంచాంగం భారతదేశంలోనే ఉన్నది. మనకు వేరే ఏ దేశాలలో పంచాంగ శ్రవణం కానీ ఏది కానీ ఉండదు. మనకు ఉగాది నుంచి ఉగాది వరకు ఒక సంవత్సరం నడుస్తుంది. మొత్తం 60 సంవత్సరాలు. ఇప్పుడు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఏమేమి జరుగుతాయి, ఎలా ఉంటుంది జీవన విధానం, కాలం ప్రమాణం ఏ విధమైనటువంటి నడవడి ఉంటుంది ప్రతి ప్రాణిలో, ప్రతి మనిషిలో అనేటువంటిది ఒక సంవత్సరం వరకు మనకు ఈ పంచాంగం తెలియజేస్తుంది. భారతదేశంలో అనాది నుండి ఆచరిస్తూ వస్తున్న శ్రౌత, స్మార్త, వ్రత, ధర్మ, నిత్యకర్మానుష్ఠాన తత్పురుషులు, పూర్వాచార్యులు చూపిన మార్గం, సంస్కృతి సాంప్రదాయాలను విధిగా ఆచరిస్తూ దేశాభ్యున్నతికై ఉపయోగిస్తూ ధర్మ పరిరక్షణకు కృషి చేస్తున్న ఎందరో మహానుభావులు ఉన్న ఈ మన భారతదేశం శ్రీమన్నారాయణుని ఆదేశానుసారం పంచభూతములు ఇంధనంగా తీసుకొని బ్రహ్మ సృష్టి ప్రారంభించెను. పంచభూతాత్మక స్వరూపమైన కుజాది పంచగ్రహములు సంకల్ప సిద్ధి ద్వారా సూర్యచంద్రుల గతులను అనుసరించి లెక్కించబడుచున్నవి. దీనినే కాలగమనము అంటారు. నిత్య నైమిత్తిక కామ్యవ్రతములు పితృకర్మలు పూర్వమే చెప్పబడినందున పూర్వగణిత తిథి నక్షత్రముల చేతనే జరపబడుచున్నది. విదేశాలలో ఈ కర్మలు లేవు. సూర్య సిద్ధాంతము గణితములలో శంకువుచే విశ్వఛాయను గుర్తించి లంకా మధ్య గ్రహముల దేశాంతర సంస్కారములను తెచ్చి గ్రహస్ఫుటం చేసి తిథి నక్షత్ర యోగ కరణములు చేయాలి. అందుకే సూర్య సిద్ధాంతమునకు అంతటి ప్రాశస్తము. అందుకే భారతదేశం ధర్మ ప్రాణదేశంగా ప్రసిద్ధి పొందినది. ఇక్కడ చేయబడు కర్మలు ధర్మమును అనుసరించి చేయబడుచున్నవి. అందులకు పంచాంగంపై ధర్మశాస్త్ర నియంత్రణ ఉన్నది. సూర్య సిద్ధాంతమునందు బాణవృద్ధి రసక్షయ అనగా తిథిపరమ వృద్ధి, గడియలు క్షయము, విగడియలు వరకు ఉండును. అందులకు మన పూర్వాచార్యులు చక్కగా ఆలోచించి బాణావృద్ధి రసక్షయ సిద్ధాంతము ధర్మశాస్త్ర సిద్ధాంతమని, అట్టి పంచాంగమే శిరోధార్యమని, ఈ గణితే భారతీయ ప్రాచీన గణిత సిద్ధాంతమని, హర్ష సిద్ధాంతమని సూర్య సిద్ధాంతము విశేషముగా ఆదరణలోకి వచ్చినది. అయితే దృక్సిద్ధాంతము సప్తవృద్ధి రసక్షయ సిద్ధాంతము ఇది ధర్మ కర్మల విషయమై విరోధమై ఉన్నది. ఈ సిద్ధాంతము గ్రహణ మౌఢ్య విషయాలలో మాత్రమే దృక్సంస్కారం చేయుదురు. దృక్సంస్కార రహిత రవిచంద్రులచే గణించబడిన తిథ్యాదులను మాత్రమే శ్రౌత స్మార్త వ్రత ధర్మకార్యాదులకు ఆకర్షణీయ యోగ్యం. క్రీస్తు శకం 1910 సంవత్సరం కాలాడి ఆదిశంకరాచార్యులు అవతరించిన స్థలము శృంగేరి శారద పీఠాదులు. జగద్గురు శ్రీ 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 సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వామి వారిచే ఏర్పాటైన సర్వసిద్ధాంత సమ్మేళనంలో సూర్య సిద్ధాంతమే ప్రమాణమని తీర్మానించబడినది. మరియు 1947-48 సంవత్సరంలో విజయవాడ మల్లాది రామకృష్ణ విద్వత్ చైన్ల వారి అధ్యక్షతన జరిగిన విద్వత్ సభ సర్వసిద్ధాంత సమ్మేళనంలో సూర్య సిద్ధాంతమే ప్రశస్తమైనది అని నిర్ణయించడం జరిగినది. 1964 సంవత్సరంలో అమృతసర్లో జరిగిన శ్రీ వేద సర్వశాఖ సమ్మేళనం అఖిల భారతీయ ధర్మసంఘ యాజమాన్యమున కరపాత్రి స్వాముల వారు అధ్యక్షతన వారణాసి సంస్కృత విశ్వవిద్యాలయ విభాగం అధ్యక్షులైన శ్రీ మీఠాలాల్ శాస్త్రి జరిగిన సమ్మేళనంలో పూర్వదృక్ సిద్ధాంతం పండితులు వాద ప్రతివాదనలలో బాణవృద్ధి, రసక్షయ, పక్షఘటిక, కర్మ సంసారం ఇత్యాదులను సాధించి ఆచరించుట శ్రేయోదాయకమని ఏకగ్రీవంగా తీర్మానించిరి. మనకు భగవంతుడు ప్రసాదించిన సూర్య సిద్ధాంతము ధర్మకార్యములు ఆచరించుట జగద్గురువులు పీఠాధిపతులు ఆచరిస్తున్నారు. అందరూ దీనిని ప్రమాణంగా తీసుకొని ధర్మకార్యములు ఆచరించి పరమాత్ముని అనుగ్రహం అందరూ పొందాలని మనసారా కోరుకుంటున్నాను.